ఇప్పుడు ఆ ఫోటో చూశారు కదా మీరు, ఆ ఫోటోలో అది ఎన్కౌంటర్ జరిగినట్లుందా? కళ్ళు ముఖము అంతా పొడి చేసి పొడి చేసి ఎన్కౌంటర్ జరిగితే ఒక మనిషి చనిపోయిన తర్వాత అంత చిత్రహింసలు పెట్టాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు కదా. పట్టుకొని చిత్రహింసలు పాలు చేసి చంపేసినటువంటిదే అది మేము భావిస్తూ ఉన్నాం. ఆ ఫోటోలు చూసి వాళ్ళు ప్రకటించినటువంటి, వాళ్ళు చూపించినటువంటి ఫోటోలు చూస్తేనే అది అర్థమవుతుంది. నిజంగా వాళ్ళు హిడ్మా గురించి మేము చెప్పడం కాదు, వాళ్ళే చాలా కథలు చెప్పారు. హిడ్మా అట్లా ప్లాన్ వేస్తాడు, అట్లా ప్లాన్ వేస్తాడు అనేటువంటి చెప్పింది. అంటే అట్లా ప్లాన్ వేయగలిగిన వాడు చనిపోయే ముందు పోరాడకుండా ఉండడు కదా, పోరాడతాడు కదా. ఆ పోరాడేటువంటిప్పుడు తాను చనిపోయే ముందు మరొకరిని ఇతరుల్ని అట్లా చేయకుండా అయితే చనిపోడు కదా. అవేమి జరగకుండా, ఏ నష్టం లేకుండా, ఏ విధమైనటువంటిది లేకుండా చేయడం అనేటువంటిది జరగదు. ఖచ్చితంగా అది హిడ్మాని పట్టుకుని కాల్చారు అనేటువంటిదే మేము అన్నది.
ఎట్లా చూస్తారు దాన్ని మరి వ్యతిరేకంగా?
అంటే ఏ ప్రభుత్వం అయినా చట్టబద్ధంగా వ్యవహరించాలి, చట్టబద్ధంగా వ్యవహరించాలి. అతను అనేకం చేశాడు, నువ్వు తీసుకొచ్చి బోన్లో నిలబెట్టి చేయొచ్చు కదా. ఎప్పుడూ ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగానే ఉండాలి. ఎవరైనా అట్లా చేస్తే నువ్వు నీకు టెర్రరిజానికి, టెర్రరిస్టులు చేసే పనికి తేడా ఏముంది? టెర్రరిస్టులు చేసే పనికి నీ పనికి ఏం తేడా ఉంది చెప్పండి? ఏం లేదు కదా. ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు, ప్రజల కోసము అటవీ సంపదని రక్షించుకోవటం కోసం ఒక ఆదివాసీ నాయకుడిగా ఆయన ఇవాళ పోరాడుతూ మరణించాడు. అట్లాంటి వ్యక్తిని పట్టుకుని కాల్చి చంపడం అనేటువంటిది నేరం. అనేక సంఘటనలు ఉన్నాయి, అనేక పోరాటాలు జరిగినాయి భారతదేశ చరిత్రలో. భూమి కోసం అనేక పోరాటాలు జరిగినాయి. అటవీ ప్రాంతం పైన ఆదివాసీలకు హక్కు అనేది రాజ్యాంగబద్ధమైనటువంటిది. షెడ్యూల్ 5లో ఉన్నటువంటి భూమి ఇతరులు ఎవరు కాలు పెట్టడానికి కూడా వీలు లేనటువంటిది. ఇవాళ పేషా లాంటి చట్టాలు కూడా ఏ చట్టాన్ని కూడా అమలు చేయనటువంటి రాజ్యాంగబద్ధంగా పాలించినటువంటి వ్యక్తులుగా ప్రభుత్వంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం మిగిలిపోయింది. దానికి ప్రజల అవసరం లేదు, ప్రజా పాలన అవసరం లేదు, ప్రజా సమస్యలు అవసరం లేదు. ఏది కూడా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినటువంటి తీరులో ఒక ఫ్యాసిస్టు పాలన కొనసాగిస్తూ ఉంది ఈ ప్రభుత్వము. ఫ్యాసిస్టు పాలనకు వ్యతిరేకంగా ఇవాళ అయిపోయారు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. అది అయిపోయిన తర్వాత చెప్పాడు కదా బండి సంజయ్ నిన్ననే, అర్బన్ నక్సలైట్లని. ఇంకా ఏటాడమనండి. ఎవరైనా వేటాడుతున్నప్పుడు వేటాడేటువంటి మనుషులు ఏదో ఒకటి చేయక తప్పదు కదా, ఏదో ఒక ఉద్యమాన్ని నిర్మించక తప్పదు కదా. అంటే అది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్.
నిలబడడానికి, వాళ్ళ జీవనం కొనసాగించడానికి ప్రజలు చేస్తారు, ఉద్యమాలు నిర్వహిస్తారు. ఇవాళ ఎందుకు కార్మికులు ఉద్యమాలు చేస్తున్నారు, ఎందుకు ఇవాళ ఆదివాసులు ఉద్యమాలు చేస్తున్నారు అంటే మా జీవనం ఏంటి అనే కదా.
అవును.
అలాంటి పరిస్థితులు లేకుండా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈనాడున్న ప్రభుత్వాలకు లేవు. ఈ ప్రభుత్వాలు కేవలం కార్పొరేట్ల సంస్థలకి కట్టబెట్టడం, దేశ సంపదను కట్టబెట్టడం తప్ప మరొక పని చేయగలిగినటువంటి శక్తి లేదు వీళ్ళకి. ఆ సంపదను కట్టబెట్టడానికే ఇవాళ ఇంత మారణ హోమాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైంది కాదు, చట్టబద్ధమైంది కాదు, ఇది ఫ్యాసిస్టు పాలన. ఈ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడతారు, ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు.
దీంట్లో మావోయిస్ట్ అనగానే ఏదో దేశద్రోహులా చూస్తారు, కానీ అసలు మావోయిస్టులు అంటే భూమి కోసం, భుక్తి కోసం చేసే పోరాటం. దాన్ని ప్రభుత్వాలు ఆలోచించకుండా మీరన్నట్టుగా కార్పొరేట్ సంస్థల కోసం చేస్తే ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది మేడం?
అది ప్రజాస్వామ్యం కాదని అంటున్నాం కదా. ఇప్పుడు ఆదివాసీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ 5లో ఉన్నటువంటి భూములు ఏవి కూడా ఇతరులకి ఇవ్వకూడదు, ఇతర సంస్థలకి అవకాశం ఇవ్వకూడదు. అక్కడ ఏ చిన్న చీపురు పుల్ల పోయినా కూడా అక్కడ ఉన్న ఆదివాసుల ఒక సమ్మతితోనే పోవాలి. దాన్ని వ్యతిరేకిస్తూ పోరాటాలు చేస్తుంటే ఆ పోరాటాలను అణిచివేసేందుకు చేస్తూ ఉంది ప్రభుత్వం. అంటే రాజ్యాంగ విరుద్ధంగా, ప్రజాస్వామ్యకి విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కనీసమైనటువంటి ఎన్కౌంటర్ జరిగితే దాన్ని ప్రతి ఎన్కౌంటర్ని కూడా హత్య కింద నమోదు చేసి విచారణ జరిపించాలనేటువంటిది జడ్జిమెంట్ ఉంది.
అట్లంటే 300-400 కేసులు ఉంటాయి మీరు అన్నట్టు.
అవును, చెయ్యాలి, చెయ్యాలి కదా. ఎన్ని కేసులు ఉన్నా చెయ్యాలి. ఇవాళ ఇంతమందిని దాదాపు ఇప్పుడు సంవత్సరన్నర కాలంలో 1000 మందిని హత్య చేశారు, 1000 మంది దాకా హత్య చేశారు. అంతే కదా. ప్రభుత్వం 1000 మంది
మరి జనజీవంలో కలిసిపోవాలంటున్నా, మరి కలిసిపోవచ్చు కదా ఇప్పుడున్న చట్టాలు ధర్మాలు అవన్నీ.
వాళ్ళు వచ్చారుగా. జనజీవనంలో కలిసిపోవడానికి నువ్వు ఎక్కడ అవకాశం ఇస్తున్నావు? వచ్చి నీ ఆధీనంలో ఉన్న వాళ్ళనే నువ్వు హత్యలు చేస్తున్నావు అని మేము చెప్తున్నాం. ఇప్పుడు మొన్న 50 మందిని పట్టుకున్నాం, 60 మందిని పట్టుకున్నాం అని వాళ్ళు ప్రకటించిందే కదా. అంతకు ముందే వీళ్ళందరినీ పట్టుకొని జనజీవనంలో కలపడానికి నీ వైపు నుంచి ఉన్నటువంటిది ఏంటి? జనజీవనంలో జీవించడం అంటే ఏంటి అసలు? జనజీవనంలో జీవించడం అంటే ఏంటి అనేది
జనాలతో కలిసిపోయి జనంలో
అంతే కదా. వాళ్ళు జనం కాదా? ఆదివాసులు జనం కాదా? వాళ్ళు ప్రజలు కాదా? వాళ్ళకి హక్కులు లేవా? వాళ్ళకి హక్కులు లేవా? వాళ్ళ హక్కులను కాలు రాస్తున్నప్పుడు చైతన్యవంతం కలిగిన వాళ్ళు మాట్లాడతారు. మాట్లాడకుండా ఎందుకుంటారు? మాట్లాడిన వాళ్ళందరినీ అర్బన్ నక్సలైట్లు అని నువ్వు అంటున్నావు, ఇక్కడ అంటున్నారు, అక్కడ మాట్లాడే వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే అదే సందర్భంలో వాళ్ళకు సంబంధం, వాళ్ళని మీరు నిజంగా అట్లా చేయాలనుకుంటే చేసేటువంటి పద్ధతి ఇది కాదు. మేము అడిగాం, మీరు చర్చలు జరపండి అన్నాం. మీరు చర్చలు జరపండి, వాళ్ళతో చర్చిస్తే కగార్ని ప్రకటించగానే మీరు చర్చలు జరపండి. ప్రభుత్వాలు చర్చలు జరుపుతాయి, ప్రజా పోరాటాలు చేసే వాళ్ళతో చర్చలు జరుపుతాయి. వాళ్ళు ప్రజల కోసం అని చెప్తున్నప్పుడు చర్చలు జరిపేటువంటి బాధ్యత నీది.
ఎందుకు జరపట్లేదు మరి మేడం?
విదేశాలు
ఏముందనుకోవచ్చు లోపాయి గారి ఒప్పందం?
అంతే కదా, చర్చలు జరిపినా కూడా ఇవన్నీ ఒప్పుకోవాలి, రాజ్యాంగబద్ధంగా ఒప్పుకోవాల్సి వస్తుంది. రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కుల్ని ఒప్పుకోవాల్సి వస్తుంది. అందుకోసం చర్చలు జరపట్లే ప్రభుత్వం. వాడు పెడితే ఏం పెడతారు? ఆదివాసీలకు హక్కు ఉన్నది అడవి పైన, మీరు కార్పొరేట్లకు ఇవ్వద్దని చెప్తారు. అది ప్రభుత్వం చేయగలుగుతుందా? చేస్తుందా? అది చేయలేకనే ఈ పని చేస్తుంది. అది చేయలేక ఈ పని చేస్తుంది.
మీరేం డిమాండ్ చేస్తారు మేడం?
మేము ఇప్పటికీ చెప్పేది ఏంటంటే, కగారు పేరుతో జరిగేటువంటి హత్యలన్నీ ప్రభుత్వ హత్యలే. ఈ హత్యల్లో పాల్గొనేటువంటి ప్రతి వాళ్ళ మీద కూడా విచారణ జరిపించాలనేటువంటి చెప్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల పోరాటాలు ఏవైతే ఉన్నాయో వెంటనే మీరు కార్పొరేట్ సంస్థలకి అప్పగిస్తున్నటువంటి భూములన్నీ వెనక్కి తీసుకుని ఆదివాసీలకు అప్పగించండి అనేటువంటి డిమాండ్ మేము చేస్తాము.